Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
టీచర్స్ డే పురస్కరించుకుని తిరుమలగిరిలోని టీచర్స్ కాలనీ ఆవరణలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్. ఈ సందర్భంగా స్థానిక టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిటైర్డ్ టీచర్లకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రిటైర్డ్ టీచర్లకు సన్మానం చేశారు శ్రీ గణేష్. అనంతరం కార్యక్రమంని ఉద్దేశించి MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ, సమాజంలోని చిన్నారుల జీవితాలలో అమ్మ నాన్న తరువాత ప్రథమ భూమిక పోషించేది ఉపాధ్యాయులే. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి ముఖ్య కారణం ఆ రోజు నాకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులే అని శ్రీ గణేష్ తాను చదువుకునే రోజులని గుర్తు చేసుకున్నారు. వచ్చే సంవత్సరం సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల దినోత్సవాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహిస్తానని శ్రీ గణేష్ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి టీచర్స్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు భిక్షపతి రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, సబిత, మంజు భార్గవి, మోహన్ రెడ్డి, రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రెడ్డి గారిని ఎమ్మెల్యే గారు, సర్దార్ మేడం గారు సన్మానించారు.
MEO into teacher Srinivas Reddy అయినాక మా కాలనీ సెక్రటరీ కూడా వారికి సన్మానం చేశారు. తర్వాత కె మల్లారెడ్డి, తర్వాత శ్రీమతి రుక్మిణి గారిని ఎమ్మెల్యే గారు సన్మానం.
ఈనాటి కార్యక్రమానికి సభ అధ్యక్షతన వహిస్తున్న నాకు గురు, మనందరికీ కాలనీ కూడా అధ్యక్షత ప్రెసిడెంట్గా ఉన్న పెద్దలకి విశ్వపతి రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగినేని సరిత గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, మరి Jupiter colony president colonel Sheikh గారికి, ఇంత చక్కగా ఈరోజు మాలాంటి వాళ్ళకి ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆనందరావు గారికి, మిగతా ఈరోజు ఎవరైతే సన్మాన గ్రహీతలు ఉన్నారో వారికి పేరు పేరున విచ్చేసిన కాలనీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు మరియు అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది గురువులను చూడడం, ఇంతమంది గురువులను కలవడం, గురువుల గురించి మాట్లాడడం, వారందరికీ సన్మానించడం మాకు చాలా రోజుల తర్వాత అవకాశం వచ్చింది. మీ అందరినీ సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా తృప్తినిచ్చింది. ఎందుకంటే టీచర్స్ అనేది లేకుంటే మేము ఈ స్థాయికి వచ్చే వాళ్ళమే కాదు. ఈరోజు ప్రపంచం అంతా బాగుపడుతుంది, ముందుకెళ్తుందంటే టీచర్స్ పాత్ర ప్రధానం. ఎందుకంటే బేసిక్ నుంచి ఏ పిల్లోడైనా పుట్టినాక అమ్మ దగ్గర 2 ఇయర్స్ ఉంటే మిగతా పెరుగుదల అంతా టీచర్స్ వారు వారు నాలెడ్జ్ ఇచ్చినందుకే, వాళ్ళు సరిగ్గా చదువు చెప్పినందుకే టీచర్స్ ప్రతి ఒక్కరు పిల్లలకు చదువు చెప్తున్నప్పుడు వాళ్ళ పిల్లలని భావించి మన పిల్లలని భావించినప్పుడే ఇంత చక్కగా చదువు చెప్పగలుగుతారు. ఎంతో నేను చిన్నప్పటి నుంచి నేను కూడా చదువుకున్న నాటి నుంచి చూస్తే ప్రతి టీచర్, అప్పుడు మేము చదువుకున్నప్పుడు నేను 10th class చదువుకున్నప్పుడు అయితే 45 minutes each class ఉండేది. 45 నిమిషాలు వారి ప్రయత్నం అంతా ఒకటే, నేను చెప్పే ప్రతి విషయం ప్రతి స్టూడెంట్కి అందాలి, ప్రతి స్టూడెంట్కి నాలెడ్జ్ రావాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలని ఎంతో మొత్తం లీనమై పిల్లలకు మన సొంత పిల్లలు ఎట్లా బాగుండాలనేసి వాళ్ళు 45 మినిట్స్ ప్రతిరోజు వాళ్ళకి 6 క్లాసులు కూడా ప్రతి క్లాసుని కూడా మనసు పెట్టి వాళ్ళందరికీ సాక్రిఫైస్ చేసి పిల్లలందరూ చదువుకోవాలనుకోవడం, వాళ్ళకి ఇచ్చే నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ రావాలని ఇంట్రెస్ట్ చేసినందుకే మాలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ దాకా రాగలిగారు. ఎంతో మంది జీవితాలు మార్చేసిందే టీచర్స్. అలాంటి టీచర్స్ డే సందర్భంగా నేను ఇక్కడ వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు చాలా మంది సార్ చెప్పడం చాలా మంచి పని. ఆనందరావు సార్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకేమనిపించిందంటే, నెక్స్ట్ ఇయర్ నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక ఫంక్షన్ హాల్లో టీచర్స్ డే సెలబ్రేషన్ నా ద్వారా చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా అవసరం. అమ్మా నాయనలు ఎంత ముఖ్యమో టీచర్స్ కూడా మన జీవితంలో అంతే ముఖ్యం. ఇద్దరు పాత్ర సమానంగా ఉంది. ఏ ఒక్కరి పాత్ర వీక్ అయినా కూడా పిల్లల భవిష్యత్ గల్లంత అవుతుంది, పిల్లల భవిష్యత్ సక్సెస్ ఉండదు. సక్సెస్ కి మదర్ ఫాదర్ తో పాటు ప్రతి టీచర్ ఎంత ఇంపార్టెంట్ అని నాలాంటి ఎమ్మెల్యేగా ఉన్న హోదా వాళ్ళు టీచర్స్ డే పర్సనల్ గా సెలబ్రేట్ చేస్తే స్టూడెంట్స్ అందరికీ ఒక నాలెడ్జ్ వస్తుంది. స్టూడెంట్స్ అందరికీ మీ యొక్క ప్రత్యేకత తెలుస్తుంది. ఎంత ఇంపార్టెన్స్ ఒక ఎమ్మెల్యే ఇస్తుందంటే పిల్లలు కూడా వాళ్ళ ఉన్న టైంని కాలేజ్ క్లాస్లలో ఇంట్రెస్ట్ గా చదువుకొని వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి, ఇలాంటి సెలబ్రేషన్ చేయాలి, మాలాగా ప్రోగ్రాంలకు చీఫ్ గెస్ట్ కావాలని కూడా వాళ్ళకి ఆలోచన వస్తుంది. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించడానికి, ఎంకరేజ్ చేయడానికి, దాంతోపాటు టీచర్స్ ఇన్ని సంవత్సరాలు పిల్లల గురించి తన జీవితాలని చాలా మటుకు త్యాగం చేసి పిల్లలు బాగుండాలని కష్టపడిన వాళ్ళకు సన్మానం చేయడానికి, వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవడానికి నేను కార్యక్రమం ఏర్పాటు చేయాలని కూడా ఒక భావన కలిగింది. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇప్పుడు ఫోన్ అదే నోట్ చేసుకున్నాను, 2025 ఇదే.